జలకన్యల పేరుతో వచ్చే కథలు సినిమాలు వీడియోలకు ఎంతగానో ఆదరణ ఉంటుంది అలాంటి జలకన్యలు కళ్లెదుటే కనిపిస్తే మనల్ని ముచ్చటగా పలకరిస్తూ ముద్దులిస్తే ఆ ఆనందమే వేరు కదా అలాంటి జలకన్యలను నగరానికి తీసుకువచ్చింది కుకట్పల్లిలో ఏర్పాటు చేసిన అండర్ వాటర్ టెన్నెల్ డబుల్ డెక్కర్ ఎగ్జిబిషన్ ముచ్చటైన జలకన్యలు నీళ్ల లోపల చేసే విన్యాసాలు చూపర్లను సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తున్నాయి రమ్య అందిస్తారు సముద్రంలో హాయిగా జలకాలాడాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది సముద్రం అడుగున ఏముందో తెలుసుకోవాలనే ఆకాంక్ష కూడా ఉంటుంది మరీ ముఖ్యంగా రకరకాల చేపలు రంగురంగు రాళ్ళని చూస్తే కనువిందుగా అనిపిస్తుంది అంటే అతిశక్తి కాదు అయితే అలాంటి వాతావరణం ప్రస్తుతం మనకు హైదరాబాద్ కుకట్పల్లిలో కనిపిస్తుంది కుకట్పల్లిలో ఏర్పాటు చేసినటువంటి అండర్ వాటర్ టన్నెల్ డబుల్ డక్కర్ అయితే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు ఆ ఎగ్జిబిషన్ నిజంగా ఇక్కడికి వచ్చే వారందరికీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు అమెజాన్ నది నుంచి తీసుకొచ్చిన దాదాపు వంద రకాల పైగా చేపలు ఇక్కడికి వాళ్ళని ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి ముఖ్యంగా టన్నెల్ లోపలికి వచ్చిన వాళ్ళు టన్నెల్ పై నుంచి వివిధ రకాలైనటువంటి చేపలను చూసి ఎంతగానో ముచ్చట పడుతున్నారు వేసవి కాలం కావడం మరి ముఖ్యంగా చిన్నారులకి సెలవులు ఉండడం తోటి పెద్ద అంతా కూడా ఆసక్తిగా వచ్చి కూకటిపల్ల ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ప్రదర్శన అయితే ఎంతగానో వీక్షిస్తుంది అయితే ఇంతవరకు బాగానే ఉంది ఇవంతా కూడా సాధారణంగా ఏర్పాటు చేసే వాటర్ షోలే కదా ఇందులో ప్రత్యేకత ఏముంది అనుకుంటున్నారా అయితే ఇక్కడే అసలు కథ ఉంది ఎందుకంటే మనం అంతా కథల్లో వింటూ ఉంటాం జలకన్యలు అని సముద్రంలో ఉండే అందమైన జలకన్యల గురించి ఎన్నో రకాలైనటువంటి కథలు వింటూ ఉంటాం చిన్నారులకి వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మెర్మైడ్స్ అసలు ఇంతకీ ఈ మెర్మైడ్స్ ఉన్నాయా లేవా ఇది మాత్రం మిలియన్ డాలర్ల క్వశ్చన్ అయినప్పటికీ కూడా అప్పుడెప్పుడో చూసిన సాహసవీరుడు సాగర కన్యా సినిమా మొదలు అప్పటి నుంచి మెర్మైట్స్ అంటే ఈ జలకన్యలు అంటే ఒక ఫ్యాసినేషన్ ఉందని చెప్పొచ్చు అలాంటి జలకన్యల్ని ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూసే అవకాశం ఉంది ఇక్కడ మనం చూడొచ్చు నీటి లోపల జలకన్యలు కనువిందు చేస్తున్నాయి ఇక్కడికి వచ్చేటువంటి దాగుడు మూతలు ఆడుతున్నటువంటి జలకన్యలు కూడా మనం చూడొచ్చు చిన్నారులని ఈ జలకన్యలు ఎంతగానో ఆకట్టుకున్నాయని చెప్పొచ్చు ఫిలిప్పైన్స్ నుంచి ఈ యొక్క అంటే సముద్రం లోపల యొక్క ప్రదర్శనించేటువంటి ఈ మెర్మైట్స్కి ప్రదర్శించేటువంటి యువతులు ఆరుగురిని హైదరాబాద్కి ఫిలిప్పైన్స్ నుంచి తీసుకురావడం జరిగింది వీరంతా కూడా ఇక్కడ ఈ ప్రదర్శనలో ఎంతగానో ఇక్కడికి వచ్చేటువంటి వారికి జలకన్యలు వాటర్ లోపల వాళ్ళ ప్రదక్షిణ అంత ప్రదర్శన చేస్తూ ఎంతగానో ఆకట్టుకున్నారని చెప్పొచ్చు ఎలాంటి ఆక్సిజన్ లేకుండానే వీరు నీళ్ళ లోపల ఎంతగానో ఆకర్షణీయమైనటువంటి ప్రదర్శన చేస్తూ ఆకట్టుకున్న చూడొచ్చు మనం అందమైన నగలు టెయిల్స్ తోటి ఏర్పాటు చేసినటువంటి అద్భుతంగా కనువిందు చేసినటువంటి ఈ మెర్మేడ్ అది జలకన్యొక్క అందాన్ని చూసి చిన్నారులైతే ఎంతగానో కేరింతలు కొడుతున్నారు ఇలాంటి ఒక మెర్మేట్ ప్రదర్శన అనేది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినట్టుగా కూడా నిర్వాహకులు చెప్తున్నారు అయితే ఇక్కడికి వచ్చేవంటి వంటి వారు వాళ్ళని ఎలాంటి ఆక్సిజన్ పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చేటప్పుడు ఆకర్షణీయంగా ఆకట్టుకునేలాగా ఈ ప్రదర్శన చేయడం అనేది జలకన్యలు చాలా ప్రత్యేక మనం చూస్తున్నాం ప్రేమ గుర్తుని తను చూపిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం మొత్తం ఆరుగురు జలకన్యల్ని అంటే ఈ ఆరుగురు ఎవరైతే మెర్మేడ్ షో చేసేటువంటి జలకన్య లాంటి యువతల్ని ఫిలిప్పైన్స్ నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే ప్రదర్శన ఇప్పిస్తున్నారు ఇక్కడ ఎంతో మంది ఈ చూడ్డానికి వచ్చారు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నాన్న ఎలా అనిపిస్తుంది నీకు ఈ షో చూసినప్పుడు అండ్ నువ్వు స్టోరీస్ లో విన్నావా ఎంతోమంది ఎప్పుడైనా చాలా బాగుంది చాలా మంచిగా ఉంది ఇంట్రెస్టింగ్ ఉంది ఫస్ట్ టైం చూసిన అందుకే చాలా బాగుంది నేను గుట్ట నుంచి వచ్చిన జగిర్తి మూవీస్ లో చూసిన అందుకే వచ్చిన సినిమాల్లో చూస్తుంటారు అండ్ ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తే ఎలా అనిపిస్తుంది ఇంత మీటి గురించి చూసింది హ్యాపీగా ఉంది ఎక్సైటింగ్ గా కూడా ఉంది అది ఇంత అంటే మూవీస్ లో చూసాము దినకాలి అది వెంకటేశ్వర మూవీ లో ఇప్పుడు గా లైవ్ లో అది బాగుంది హ్యాపీ మీరు చెప్పండి ఎక్కడి నుంచి వచ్చారండి మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చారు ఎలా అనిపిస్తుంది చాలా బాగుంది మేము చాలా లంగారోజు నుంచి వచ్చాము చాలా దూరం నుంచి చాలా మంచిగా అనిపిస్తుంది చిన్నపిల్లలు చాలా కేరింతలు కొడుతున్నారు ఇక్కడ సమ్మర్లో మంచిగా అనిపిస్తుంది ఇక్కడ చాలా అండర్ వాటర్ టన్నల్ షోస్ వాటికి వీటికి ఏం డిఫరెన్స్ అనిపిస్తుంది నేను ఇక్కడనే ఫస్ట్ టైం వచ్చాను అంతకన్నా ఇక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ చూసేది అమ్మాయిలు ఫిష్ లాగా చేయడం మంచిగా అనిపిస్తుంది చాలా సంతోషంగా పిల్లలు సంతోషపడుతున్నారు చాలా ఇక్కడ మీరు ఎక్కడి నుంచి వచ్చారు అండి ఈ అండర్ వాటర్ లో ఇలా ఎలా అనిపిస్తుంది చాలా బాగుందండి నేను అమ్మాయి కూడా నుంచి వచ్చాను చాలా హ్యాపీగా ఉంది అయితే ఫస్ట్ టైమే చూస్తున్నానండి చాలా బాగుంది పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ ఉంది చాలా ఎంజాయ్ చేస్తున్నారు చాలా బాగుంది ఇక్కడ నిర్వాహకులు సైతం ఉన్నారు సార్ మొట్టమొదటిసారిగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క మెర్మేడ్ షో ఏర్పాటు చేసిన తెలుస్తుంది ఫిలిప్పైన్స్ నుంచి ఆరుగురు తీసుకొచ్చామంటున్నారు ఎంత కాలం పాటు ప్రదర్శన ఉండబోతోంది మేడం యాక్చువల్ మా షెడ్యూల్ అయితే సిక్స్టీ డేస్ ఉండింది ఇక్కడ కానీ మాకు ఆల్రెడీ ట్వంటీ డేస్ కాలం గడిచిపోయింది ఎందుకంటే వీళ్ళని తీసుకురావడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని ఎందుకంటే దానికి ఎక్స్పర్ట్సే కావాలా ఎందుకంటే వాళ్ళు ఆక్సిజన్ మాస్క్ అయితే పెట్టుకోరు వాళ్ళు యాక్చువల్ వచ్చేసి మన రెడ్ సీలో స్విమ్మింగ్ చేస్తూ ఉంటారు అంటే వీళ్ళు స్కూబా డ్రైవ్ చేసి ఈ మెరమేట్ షో చేసే అలవాటు వెళ్ళుకుంది యాక్చువల్ ఇండియాలో ఏంటంటే మనం అందరం కూడా యూట్యూబుల్లోనో లేకపోతే నెట్ ఛానల్స్లోనో ఏం చూస్తాం ఎక్కడో మర్మెట్ ఉంది అని చూస్తాం అది ఓన్లీ చూసేదాని కోసమే వస్తుంది కానీ మనం ఎవరు లైవ్గా చూడలేదు సముద్ర అంతర్జలాల్లో ఏమంటే మనకు తెలియదు కానీ ఒక ఈ విధంగా ఉంటాయి అని చూపించే ఒక భాగంలో భాగంగా నేను సింగపూర్ మలేషియా థాయిలాండ్ విజిట్ చేసినప్పుడు నేను ఈ చూడటం జరిగింది ఇది మన భారతదేశంలో పెడితే బాగుంటుందనేసి ఎందుకంటే ఎగ్జిబిషన్స్ అంటే ఏదో కొత్తదనాన్ని ప్రతిరోజు ఎవరో ఒకరికి చూపించే విధంగా ఉంటుందన్నమాట ఇప్పుడు ఎలా మీ రామోజీ ఫిల్మ్ సిటీ ఉందో ఏదో కొత్తదనం రోజు కనిపిస్తూ ఉంటుంది అక్కడ ఆ విధంగా ఇక్కడ కూడా కొత్తదనం పెడితేనే ఈ పబ్లిక్ అనేది అట్రాక్ట్ అవుతారు కాబట్టి ఎందుకంటే ఈ ఎగ్జిబిషన్ డిపెండ్ అయ్యి సుమారుగా రెండు వేల కుటుంబాలు బతుకు ఉన్నాయి దీంట్లో దగ్గర దగ్గర మూడు వందల స్టాల్స్ కూడా ఉన్నాయి ఎగ్జిబిషన్ లోపల అదే విధంగా చిన్నారి పిల్లల్ని అట్రాక్ట్ చేసిన కోసం అమ్యూజ్మెంట్ రైట్స్ కూడా ఉన్నాయి ఇది హెచ్ఎండి టెండర్ ఈ గ్రౌండ్ లో ఈ ముసాపిటీ గ్రౌండ్స్ లో హెచ్ఎండి టెండర్లు ఈ సార్ నాకు రావటం గ్రౌండ్ నేను తీసుకోవడం ఇది చాలా కష్టంతో కూడుకున్న పని అదేవిధంగా చాలా వెచ్చించాల్సిన అవసరం కూడా ఉంది ఇంట్లో సుమారుగా ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ప్రాజెక్ట్ నేను పెట్టడం జరిగింది ఇంకా నాకు ముప్పై ఆరు రోజుల పాటు మాత్రమే చాలా పరిమితి ఉంది రెస్పాన్స్ ఉంది రెస్పాన్స్ మీరు పబ్లిక్ ని అడగాల ఎందుకంటే ఇది అందరి చుట్టం అరుదు అందరు యూట్యూబ్ లో చూస్తుంటారు లేదా నెట్ లో లైవ్గా లైవ్ గా చుట్టం అనేది చాలా ఇంపాసిబుల్ చాలా రేర్ వీళ్ళని ఒక నుంచి కాదు స్పెయిన్ నుంచి కూడా స్పెయిన్ నుంచి కొంచెం మంది వచ్చారు ఫిలిపైన్స్ కొంచెం మంది వచ్చారు మొత్తం సిక్స్ పీపుల్స్ ఉన్నారు ఇక్కడ అదేవిధంగా స్కూబా డ్రైవ్ చేసిన కోసం టెన్ పీపుల్ ఉన్నారనమాట అంటే ఇది ఒక చిన్నారి పిల్లలకు ఒక విజ్ఞానంతో పాటు ఒక వినోదాన్ని పెంపొందించే విధంగా ఏదో వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుని లోపలికి వచ్చారు వరకు చూసుకోవడం కాదు వాళ్ళకి ఒక విజ్ఞానాన్ని ఈ విధంగా ఉంటాయి ఈ విధంగా ఉంటాయి అని వాళ్ళు తెలిపే విధంగా ఈ షో ఉండబోతుంది ఇంకా ముప్పై రోజులు మాట థర్టీ సిక్స్ డేస్ మాత్రం ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఇంకా కొనసాగబోతుంది థ్యాంక్ యూ సో మచ్ వా ఇక్కడ చూడొచ్చు అంటే చిన్న పాపతో ఒక వైపు అంటే మెర్మేడ్ చూడండి ఎంత అద్భుతంగా ఆడుకుంటున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తున్నాం అంటే ఆ చిన్నారికి ముద్దులు పెట్టడం కావచ్చు వాళ్ళ ఎంత ఇష్టం చూపిస్తున్నారు అంటే ఒక జలకన్యను మొట్టమొదటిసారి చూడడం అనేది నిజంగా ప్రతి ఒక్కరికి ఎంత ఎంతగానో ఆసక్తి కలిగిస్తుంది నిజమైన జలకన్యలు కానప్పటికీ కూడా వాటర్ లోపల వాళ్ళు చేసినటువంటి డైవింగ్స్ కావచ్చు వాళ్ళు చేసినట్టు విన్యాసాలు కావచ్చు ఎంతగానో ఆకట్టుకుంటాయని చెప్పొచ్చు సూపర్గా అంటే జలకన్య లాగానే అచ్చంగా అలాంటి వస్త్రధారణలో ఉండడం గవ్వలు అదంతా శరీరం పైన ఉండడం కింద టైల్ అంతా కూడా నిజంగా ఎంతో ఆకర్షణీయంగా ఉందని చెప్పొచ్చు సార్ చెప్పండి అయితే ఇంకా దీని గురించి చెప్పాలమ్మా వీళ్ళందరూ కూడా ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని స్విమ్ చేయరు వీళ్ళు నేచురల్ వన్ మినిట్ త్రీ సెకండ్స్ ఆర్ ఫోర్ సెకండ్స్ ఒక్కొక్కరు బ్రీత్ తీసుకొని షో చేస్తారు అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు ఎవరు కూడా మాస్ ఆక్సిజన్ మాస్తు ఉండదు వన్ మినిట్ మోర్ దెన్ వన్ మినిట్ అంటే ఒక వన్ మినిట్ త్రీ సెకండ్స్ ఆర్ ఫోర్ సెకండ్స్ దాకా కూడా వాళ్ళు వాటర్లో వాళ్ళు ఫిట్స్ చేస్తూ పైకి పైకి మళ్ళీ బ్రీత్ తీసుకుని మళ్ళీ వస్తూ ఉంటారు అంటే ఈ సిక్స్ పీపుల్ ఏం చేస్తారంటే కామన్గా ఒకేసారి రాకుండా టూ టూ పీపుల్ వస్తూ టూ టూ పీపుల్ రెస్ట్ తీసుకుంటు ఉంటారనమాట అదేవిధంగా పక్కన ఉన్నటువంటి టెనల్స్లో స్కూబా డ్రైవ్ చేస్తారన్నమాట అది పిల్లలు ఎవరైనా ఇంట్రెస్ట్ వాళ్ళు ఉంటే వాళ్ళు మార్నింగ్ ఎయిట్ టు లెవెన్ ఓ క్లాక్ వస్తే మేము వాళ్ళకి ఒకరోజు నేర్పిస్తాం నెక్స్ట్ డే వాళ్ళకి కూడా అవకాశం ఇస్తాం చేసేదాని కోసం కూడా ఇది ఎందుకంటే డబ్బులు సంపాదించుకోవడం ఒకటే దేయం కదమ్మా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలి రోజు వేసే హాలిడేస్ ఉన్నాయి పిల్లలందరికీ ఈ హాలిడేస్లో అదేవిధంగా ప్రతి ఒక్కరు ఆఫీసుకు ఉంటారు వర్క్ చేస్తూ ఉంటారు ఈవినింగ్ అయితే వాళ్ళకి ఏదో ఒకటి కొత్తదనం కావాలా దాన్ని చూపించడమే నా ఉద్దేశం థ్యాంక్ యూ అత్యద్భుతమైనటువంటి ఏదైతే జలకన్యలు అందంగా ఇక్కడ స్కూబా డైవింగ్ కావచ్చు అదేవిధంగా వాళ్ళు డైవ్ చేస్తున్న విధానం చూడొచ్చు కింద నుంచి అంటే చిన్నారులు వస్తే వాళ్ళు ఎంతో అందంగా పలకరిస్తున్నారు వాళ్ళని ఆకట్టుకుంటున్నారు విధంగా వాటర్ లోపల అందంగా రెడీ అయ్యి తమ తమను ఆకర్షించే విధంగా అంటే వాళ్ళు చేసినటువంటి విన్యాసాలు చూసి చిన్నారులు సైతం ఎంతో ఆసక్తి చూపిస్తూ వాటికి ముద్దు పెడుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడచ్చు అంటే పసిపిల్లలకి వేసవి కాలంలో చిన్నారులకు సాధారణంగా కొత్తదనం కావలేదని కొత్తగా తెలుసుకోవాలనుకుంటాం ప్రతి సంవత్సరం లాగే ఎగ్జిబిషన్స్ కాకుండా వినూత్నమైన విన్యాసాలు భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి ఈ మెర్మేడ్ షో నిజంగా ఎంతగానో ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు దీంతో పాటు మరోవైపు ఇటు స్కూబా డైవింగ్ సైతం ఏర్పాటు చేశారు కుక్క పల్లె ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఈ మెరిమేట్ షో ఏదైతే ఉందో జలకన్యల విన్యాసం నిజంగా చిన్న అని కాదు ప్రతి ఒక్కరికి నచ్చుతుందంటే అతిశయోక్తి కాదు మనం కల కథల్లో వింటూ ఉంటాం పుస్తకాల్లో చదువుతూ ఉంటాం సినిమాల్లో చూస్తాం అలాంటి దృశ్యాలను మనం కళ్ళెదురుగా చూడాలంటే మాత్రం ఈ ఎగ్జిబిషన్ సందర్శించాల్సిందే కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య ఇటీవీ న్యూస్ హైదరాబాద్